నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు nanaji patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు చాలామంది అష్టోత్తరాలు, సహస్రనామాలు ఇదివరకు అయితే కనుక దేవుడి దగ్గర కూర్చుని భక్తిగా చదివేవాళ్ళం.
యా యా అవునమ్మా.
ఇప్పుడు ఏంటంటే కొంతమందికి టైం లేకనో, మామూలుగా అంటే చదవటం రాకనో, చాలామంది ఏంటంటే సెల్ ఫోన్స్లో కానీ లేకపోతే టీవీల్లో కానీ అలాగా పాటలాగా అలా పెట్టేసుకుని అష్టోత్తరాలు కానీ సహస్రనామాలు కానీ వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ తిరుగుతూ వింటున్నారు మామూలుగా ఇంట్లో.
అవునమ్మా, అవును.
అది కరెక్టేనా గురుగారు? అలాగా?
మంచి ప్రశ్న వేశారమ్మా. ఇది చాలామందికి ఉన్న సందేహం.
అవును గురుగారు.
దీనికి మనకి రకరకాలుగా ఉంది భక్తిని అంటే మనం భగవంతుణ్ణి పూజించే విధానాలు. ఇప్పుడు ఇదేంటంటే శ్రవణం కిందకు వస్తుంది.
అవును, వింటాం,
వినడం, పని చేసుకుంటూ అలా వింటూ ఉన్నాడు.
అవును.
మనం పూజ చేసే విధానంలో కూడా కొన్ని జపమం చేస్తాం.
ఓకే.
అలాగ కళ్ళు మూసుకొని ఈ ఈ ఈ భాగంలో మనం ఈ యొక్క దృష్టిని పెట్టి అలా జపం చేస్తూ ఉంటాం. మూడోది పూజాది విధానం. ఒక్కొక్క అష్టోత్తరం చేస్తూ ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తూ ఉంటాం.
అవును.
కొంతమంది గానం చేస్తూ ఉంటారు. ఓకే, ఇలా ఏంటంటే అభిషేకం చేస్తూ ఉంటాం.
అవును.
రకరకాల విధానాలలో శ్రవణం ఒక విధానం,
అవును. వినటం
వినడం అదేమి తప్పేం కాదు అదేంటంటే వేరే పని చేసుకుని వింటున్నారంటే నువ్వు ఏదో రూపంలో ఇప్పుడు నీకు పనిలో ఉన్నా కూడా భగవంతుడు గుర్తొస్తున్నాడుగా.
కాదు. అవును, అంతే కదా. అవును.
అంటే భగవంతుడిని నువ్వు అనుక్షణం గుర్తుపెట్టుకోవాలి, భగవంతుడిని అనుక్షణం వినాలనే భావంతో వింటున్నావు కదా.
అవును.
కాబట్టి తప్పేమీ కాదు.
కాదు. ఓకే.
చాలామంది ఏమంటారంటే ఏమిటంటే పని చేసుకుంటూ పక్క ఇది వినడం ఏమిటి అంటారు.
అవును, ఓకే, మంచిదే.
అదేం తప్పు కాదు. హండ్రెడ్ పర్సెంట్ శ్రవణము చేయవచ్చు చేయవచ్చు నూటికి నూరు శాతం.
అదే.
ఇందులో ఎటువంటి సందేహం కానీ దోషము కానీ లేదు.
లేదు, ఓకే, తప్పు లేదు.
వినడంలో తప్పులేదు, కాకపోతే నువ్వు వినేది అలా భక్తి భావంతో వింటుండాలి కానీ ఏదో పక్కన పెట్టుకు నీ ఆలోచనలన్నీ వేరే వైపు వెళ్ళిపోతే విన్నా వేస్టే.
ఓకే.
నువ్వు పూజ చేసేటప్పుడు నీ ఆలోచనల్ని పక్కకు పోతే నీ పూజ చేసినా వేస్టే.
వేస్టే.
ఆ ఉన్న సెకండ్, ఆ ఉన్న నిమిషాలు కంప్లీట్గా భగవంతుడి మీదే ధ్యానం కలిగి ఉండాలి,
అదే భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి.
భక్తి శ్రద్ధలతో చేయాలి.
అదే గురుగారు.
ఎందుకమ్మా మీరు మామూలుగా ఇప్పుడు మీరే ఎవరితోనో మాట్లాడుతున్నారు, మీరు చెప్పేది అవతల వాళ్ళు వినకుండా ఏదో ధ్యాసలో వేరే ఏదో చేస్తున్నారు, ఏమవుతుంది నీకు
అదేగా, మనకి ఇన్సల్ట్లా అనిపిస్తుంది, లేదా కాన్సన్ట్రేషన్ హెల్త్ కూడా దెబ్బతింటుంది.
అనిపిస్తుంది. మరి అలాంటప్పుడు మనకే ఇన్సల్ట్గా ఫీల్ అయితే మరి భగవంతుడి పరిస్థితి ఏమిటి అంటే ఏమీ లేదు, అక్కడ భగవంతుడికి పోయేది ఏం లేదు.
అవును. అంతే కదా. అవును.
ఇప్పుడు టీచరు ఒక పాఠం చెప్తుంది, పిల్లవాడు కాన్సన్ట్రేషన్ చేయకుండా వేరే వైపు కాన్సన్ట్రేషన్, టీచర్కి పోయేదేం లేదు, పిల్లవాడికి నష్టం.
అంతే. అవును.
అలాగే పూజ చేసేటప్పుడు కానీ ఏదైనా శ్రవణం చేసేటప్పుడు కానీ పఠనం చేసేటప్పుడు కానీ వీళ్ళు కాన్సన్ట్రేషన్గా చేయకపోతే వీళ్ళకి నష్టం కానీ భగవంతుడికి వచ్చిన నష్టం ఏమీ లేదు అక్కడ.
అంతే.
అది అట్లా.
అవును. అవును గురుగారు. ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది అంటుంటారు నాతో, ఏమంటే కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను,
హ్మ్. అవును. హ్మ్.
పూజ చేస్తున్నాను కానీ నాకు రకరకాల ఆలోచనలు, అప్పులు గుర్తుకొస్తున్నాయండి, మరి అవతల వాళ్ళు చేసిన అన్యాయం గుర్తుకొస్తుందండి, ఇవే మైండ్లో తిరుగుతున్నాయండి.
హ్మ్. అవును. అవును.
ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా పూజ కూర్చునే ముందు, అందుకే మన వాళ్ళు ఏం చేస్తారు, ఆచమనం చేస్తారు, కేశవనామాలు చదువుతారు, పవిత్ర పవిత్రో అని చెప్పి నీళ్ళు ఇలా చల్లుకుంటారు, పుండరీకాక్ష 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 అని.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఆ! హ్మ్.
ఇవన్నీ ఏంటంటే మన కాన్సన్ట్రేషన్ కుదర్చడానికి. కానీ వాటన్నిటికంటే ముఖ్యంగా ఒక రెండు నిమిషాలు పూజలో కూర్చునే ముందు ముఖ్యంగా కొన్ని విషయాలు మైండ్లో అనుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఈ పది నిమిషాలు అంటే పది నిమిషాలు చేస్తారు, కొంతమంది ఇరవై నిమిషాలు పూజ చేస్తారు, మరి కొంతమంది గంటల సేపు తరబడి కూర్చుంటారు, అరగంట గంట కూడా కూర్చుంటారు.
హ్మ్. అవును. అవును.
ఒకటే అనుకోవాలి, నేను ఈ పూజ చేసేటువంటి ఈ సమయంలో ఒక్క సెకండ్ పక్కకు పోయి ఆలోచించినా దానివల్ల ఏ ఉపయోగం లేదు.
హ్మ్. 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 ఓకే. ఆ!
ఎవ్రీ సెకండ్ నేను దీని మీదే కాన్సన్ట్రేషన్ చేసి భక్తి శ్రద్ధలతో చేస్తే నాకు బోల్డంత ఉపయోగం ఉంది.
చేసేయాలి. అవును. ఫస్ట్ ఆ తలంపుతో కూర్చోవాలి.
టీచర్ క్లాస్ చెప్పేటప్పుడు కూడా అంతే కదా, క్లాస్ చెప్పేటప్పుడు కూడా ఆ టీచర్ చెప్పేది ఏమిటంటే తదేకంగా ఆలోచిస్తే అదే వింటూ ఉంటే మీకు ఉపయోగం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆ సెకండ్లో మీరు వేరేది ఆలోచించినా ఉపయోగం ఉండదు దానివల్ల.
అవును. అటు అది పోతది, ఇది పోతది.
మీరు అక్కడ ఏం చేసేది ఆ క్షణంలో సరే మీరు పూజ చేసేటప్పుడు రకరకాల ఆలోచనలు వచ్చాయి, మీరు రకరకాలుగా ఆలోచించడం వల్ల అక్కడ మీరేం సాధించేది ఏం లేదు, ఉన్నది పోగొట్టుకోవడం తప్పితే ఏం లేదు అని బలంగా మీ మైండ్లో ఫిక్స్ అవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీ మైండ్లో దృఢంగా అది పడిందో, ఇప్పుడు ఒక పులి వెంటబడుతుందమ్మా, వాడు ఆ టైంలో వేరేది ఆలోచిస్తాడా?
హ్మ్. హ్మ్. ఆ! లేదు కదా! అదా భయంతో ముందు ఇది ఉంటుంది.
పులి వెంటబడుతుంటే ఇంక నిన్న ఏమైంది వాడు అప్పిస్తాను,
లేదు కదా!
పులి నుంచి తప్పించుకోవాలని ఎంత ఫాస్ట్గా పరిగెడి కాన్సన్ట్రేషన్ అంతా అక్కడే ఉంటుందో.
అవును.
మీకు కొన్ని సినిమాల్లో చూపిస్తుంటాడు, ఒక మనిషి ఇలా పట్టుకొని నీళ్ళల్లో ముంచేస్తాడు, ఆ సెకండ్లో వేరే ఆలోచన ఉంటుందా?
హ్మ్. హ్మ్. రాదు.
ఎప్పుడు బయటకు తీస్తాడా, నా ఊపిరి ఎప్పుడు ఆడుతుందని ఉంటుంది.
అస్సలుండదు. హ్మ్. అవును.
అంటే ఎంత కాన్సన్ట్రేషన్ ఉంటుందో ఆ టైంలో, అంత కాన్సన్ట్రేషన్ భక్తి జోడించి ఉండాలి.
అవును. ఓకే. ఆ! దేవుడి మీద కూడా అంతే భక్తి శ్రద్ధలతో మనం పూజ చేయాలి.
ఎందుకు ఉండాలండి ఇంత భక్తి, ఇంత జోడించి ఎందుకు ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఎందుకు చేయాలని మీరు అడగొచ్చు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏంటంటే మనం పూజ ప్రారంభించగానే మన కుడివైపు ఇక్కడ నిలబడుతుంది అమ్మవారు కావచ్చు, గణపతి కావచ్చు, ఎవరైనా నిలబడి చూస్తూ ఉంటారు.
ఓకే.
పూజ చేస్తున్నాడు కదా, ఎలా చేస్తున్నారు, మనసులో ఒకటి బయట ఒకటి ఉందా, నిజంగానే భక్తిగా చేస్తున్నాడు, ఏదో కామ్యం కామ్యం కోసం చేస్తే ఆ కామ్యం తీరుస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మనకి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధకాములు, జ్ఞానులు అని నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములు నన్ను ఆశ్రయిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
వారు ఏ ఏ విధములుగా ఆశ్రయిస్తున్నారో వాళ్ళని ఆయా విధముగా నేను అనుగ్రహిస్తున్నా అన్నాడు. అంటే ఆర్తితో, జిజ్ఞాసతో, అర్థము కామము అంటే నాకు అది కావాలి ఇది కావాలి అన్నారు, జ్ఞానంతో.
ఓకే. ఆ! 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 ఓకే.
కానీ అన్నిటికంటే ఉత్తమం ఏంటి? జ్ఞానం.
అవును. హ్మ్.
నాకు అన్నీ నువ్వు ఇచ్చావు, నువ్వే నీ నీ వల్లనే మొత్తం నడుస్తుంది, నేను నీకు కృతజ్ఞుణ్ణి, నా కృతజ్ఞత తీర్చుకుంటున్నాను పూజ వల్ల.
హ్మ్. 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 హ్మ్.
మనకెవరో ఎక్కడో ఎక్కడికో వెళ్ళాం, ఏదో టెంపుల్కి ఎక్కడికో మన సంథింగ్ ఏదో ఊరు వెళ్ళాం, పర్సు పోయింది, ఎవరో దొరికే కనబడ్డారు.
ఆ!
ఏమంటే మీరు యాంకర్ కదండి, మీరు అంటే పలానా కిరణ్ టీవీలో మీరే కదా చేస్తుంటారు, ఇంటర్వ్యూస్ బాగా చేస్తుంటారు, ఏమైందంటే ఏమంటే నా పర్సు పడిపోయింది అన్నారు.
హ్మ్. హ్మ్.
మీరు అయ్యో పరేవారు మీరు అందరికీ తెలుసు కదా, ఏముంది కూడా ఈ పదివేలు తీసుకుని ఒక ఆవిడ మీకు ఎవరో ఇచ్చారు, రిటర్న్ లేక పంపించండి నన్ను.
హ్మ్. హ్మ్.
మీరు ఊరు వచ్చేసారు, రిటర్న్ లేక పంపించారు, ఆవిడ ఎప్పుడో హైదరాబాద్ వచ్చారు.
హ్మ్.
మీరు అప్పుడు ఆవిడకి ఎట్లా రిసీవ్ చేసుకుంటారు?
అవును. మన కృతజ్ఞత ఉంటుంది గదా గురుగారు.
అంటే ఒక పదివేలు ఇస్తే మనకు సమయంలో ఇస్తేనే మనకి జీవితాంతం ఎంత మంచి మనిషి అంటే ఇవాళ రేపు ఎవరు నమ్ముతున్నారు, అసలు రూపాయి ఇవ్వట్లేదు, నమ్మట్లేదు.
అవును. మంచిగా. హ్మ్. అవును. ఆ! అంతే కదా! హ్మ్.
అలాంటి జస్ట్ నేను టీవీలో కనబడ్డందుకు ఆవిడ ఇచ్చింది అని ఒక ఫీల్ ఉంటుంది.
అవును. అవును. ఉంటుంది.
మరి మనం ఎవరమని మనం అన్నీ చూసుకుంటున్నాడు భగవంతుడు.
ఓకే. హ్మ్.
ఎవ్రీథింగ్ మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థాలను జీర్ణం చేస్తున్నా అన్నాడు. అంటే కడుపులో మీరు తినే ప్రతి దాన్ని జీర్ణం చేస్తూ కూర్చున్నాడు.
హ్మ్. అదే.
సహస్రారాంబుజారూఢ సదా సుధాసారాభివర్షిణి, సహస్రాలను కూర్చుని అమ్మవారు సుధాసార వర్షాన్ని కురిపిస్తుంది.
అదే.
తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత, ఆరు చక్రాల చుట్టూ మెరుపు తీగలా తిరుగుతుంది.
ఓకే.
ఎందులో లేదు, ప్రతి దాంట్లో ఉంది అమ్మవారు.
ఉన్నారు.
ఆ శక్తి శివుడు, లయకారకుడైనటువంటి రుద్రుడు, స్థితికారకుడైన విష్ణువు ఈ ఈ రూపాల్లో సృష్టికారకుడైన బ్రహ్మ రూపంలో జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు అమ్మని ఎందుకు, సొంత అమ్మని ఎందుకు మనం ప్రేమిస్తాం అంటే అమ్మ వల్లే నేను ఉన్నాను కదా, ఇల్లు లేకపోతే నేను ఎక్కడున్నాను అనేది ఎలాగో ఈ సృష్టిలో ప్రతిదీ కూడా భగవంతుడు లేకపోతే లేదు కదా అనేటువంటి దాంతో ఆవిడ వల్లే నడుస్తుంది, ఆయన వల్లే నడుస్తుంది అనే ఒక భావనతో, కృతజ్ఞతా భావంతో మనం పూజ చేయాలి.
హ్మ్. హ్మ్. అమ్మ కనుక. అవును. హ్మ్. లేం కదా! హ్మ్. లేదు. అవును. అవును. గురుగారు అవును. గురుగారు మీరు అమ్మవారి ఉపాసకులు కదా! ఎన్నేళ్ల నుండి చేస్తున్నారు అమ్మవారి ఉపాసన?
చాలా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే ఫస్ట్లో నేను, మీరు మంచి ప్రశ్న వేశారు, ఫస్ట్లో నాకు ఎక్కువగా మా ఇలదై మా ఈ కుటుంబ ఇలవేలుపు అంటారు కదా, వెంకటేశ్వర స్వామి.
అవును. హ్మ్. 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 అవును.
యాక్చువల్గా మా నాన్నమ్మ ఎక్కువగా వెంకటేశ్వర స్వామి, రాముడు పూజ చేసేది.
ఓకే. హ్మ్. హ్మ్.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కొంచెం వెంకటేశ్వర స్వామి ఆరాధన అంటే ఎలా అంటే, ఆరాధన అంటే అది ఏదో కూర్చొని పూజ చేయడం కూడా కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఒక పదమూడు పదిహేను ఏళ్ళ వయసు నుంచే కూడా
కాదు. హ్మ్.
బిర్లా టెంపుల్ ఉండేది కదా మనకి, ఏదో తెలియని, అంటే అప్పుడు మనకి అంత జ్ఞానం ఉండదు కదమ్మా, నాకు ఇది ఇవ్వు, నేను నేను నీ టెంపుల్కి వస్తా, ఏదో ఒకటి అట్లా ఒక కమ్యూనికేషన్లో పెట్టుకునేవాడిని.
అవును. హ్మ్. లేదు. ఆ! ఓకే. హ్మ్.
వెళ్తే వెళ్తే ఏదో మాట్లాడేసుకున్నట్టే, ఏదో మన ఫోన్లో మాట్లాడినట్టు అలా అనిపించేది.
ఆ! ఆ! అదే. ఆ!
అక్కడ ఒకటి యూని మనకి యూనివర్సిటీలో ఒక నాగ ఆలయం ఒకటి ఉంటుంది, టెంపుల్ ఒకటి ఉంటుంది.
అవును. హ్మ్.
అక్కడికి వెళ్ళడం, నాకు ఏదైనా అనిపిస్తే అక్కడ నాకు చెప్పుకోవడం, అయిపోగానే ఏదో రెండు పడగలు తీసుకెళ్ళి అందులో వేయడం, ఇవి చేస్తూ ఉండేవాడిని ఒకప్పుడు ఫస్ట్లో.
ఓకే. హ్మ్. అదే. ఆ! ఫస్ట్‌లో.
తర్వాత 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 ఒక ఏజ్ అంటే ఒక twenty twenty five years age వచ్చిన తర్వాత అనుకోకుండా లలితా అమ్మవారి మీద నా మై నా మనసు మళ్ళింది.
ఓకే. ఆ!
మళ్ళీ అసలు లలితాసహస్రనామాలు అంటే ఏమిటి, అసలు అవి అపౌరుషములు అంటారు కదా, అంటే వేదముతో సమానం అపౌరుషములు అంటే, ఎవరో రచించినవి కాదు.
అవును. హ్మ్. అవును. ఓకే. ఆహా!
అమ్మవారిలో నుంచి ఎనిమిది కిరణాలు బయటకు వచ్చి తెల్లటి కిరణాల నిండు సభలో వాళ్ళను వశిన్యాది వాగ్దేవతలు అంటారు, వాళ్ళు అమ్మవారి గురించి కీర్తించడం జరిగింది.
ఆ! ఆ!
సో ఎవరో రచించినవి కావు అవి, అమ్మవారి నుంచి వచ్చినవి కాబట్టి వేదమంత్రంతో సమానం.
ఓకే. కావా గురుగారు? ఆహా!
అందుకని దాన్ని రీసెర్చ్ చేసి అసలు ఒక్కొక్క నామానికి అర్థం ఏమిటి, శ్రీమాత అంటే ఏమిటి, శ్రీ మహారాజ్ఞి అంటే ఏమిటి, శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అంటే ఏమిటి, ఇవన్నీ అర్థాలు తెలుసుకుని దాని మీద మొత్తం వెయ్యి నామాలకి నేను మీనింగ్ చెప్పాను, మీనింగు ఫలితం ఏంటో చెప్పాను.
ఓకే. అదే. ఆ! ఓకే. ఆ!
అలా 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 అమ్మవారి వైపు వెళ్ళిపోయింది. అయితే ఒకటి నాకేంటంటే ఎప్పుడు కూడా ఈ దేవుణ్ణే పూజిస్తాను, అమ్మో ఈ దేవుని పూజ అలాంటివి ఏమీ లేవు.
హ్మ్. హ్మ్. లేదు.
శివుడి దగ్గరికి వెళ్తాను, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాను, విష్ణువు దగ్గరికి వెళ్తాను, అమ్మవారికి వెళ్తాను, కాలభైరవుడి దగ్గరికి వెళ్తాను.
అన్ని దేవుళ్ళు. అవును. హ్మ్. హ్మ్. అదే. ఆ!
అంతేగాని అంటే ఏంటంటే ఇది పరిపూర్ణంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకే శక్తి, ఒకే పరమాత్మ ఎన్ని రూపాల్లో ఉన్నాడు.
అవును. హ్మ్. ఉన్నారు. హ్మ్. అది తెలుసుకోవాలి.
ఇప్పుడు
చాలామంది కొంచెం విష్ణుమూర్తికిను, ఆహ్, శివుడికి కొంచెం ఎంతైనా భక్తులకుంటూ ఉంటుంది.
అభేదం చూపిస్తే అసలు చూపించకూడదు, భేదం చూపించకూడదు, అస్సలు భేదం చూపించకూడదు.
భేదం చూపిస్తారు. అది ఉండకూడదు. హ్మ్. దేవుడన్నాక దేవుడే. హ్మ్.
ఒక విత్తనం వేసామమ్మా భూమి లోపల, ఆ విత్తనం ఫస్ట్ కండంగా మారింది, అదే విత్తనం నుంచి వచ్చింది, కొమ్మలుగా మారింది, ఆకులుగా మారింది, పుష్పాలుగా ఉంది, పుష్పించింది, పళ్ళు పళ్ళు కాయలుగా ఫలాలు ఇచ్చింది.
అవును. హ్మ్. హ్మ్. అంతేగా. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మొత్తం విత్తనం నుంచే వచ్చిందిగా.
అంతే.
అలాగే ఒకే పరమాత్మ నుంచి ఇవన్నీ వచ్చాయి.
ఓకే. హ్మ్.
అందరు దేవతలు ఒకే పరమాత్మ.
అవును.
మీరు ఎవరికి మీరు పూజించినా మూల పరమాత్మకే వెళ్తుంది.
వెళ్తుంది. ఆ!
కాకపోతే మన ఇష్టం బట్టి, మన జాతకంలో ఉండే పంచమాధిపతిని బట్టి మనం పూజిస్తూ ఉంటాం.
అవును. హ్మ్.
అది
పూజిస్తూ ఉంటాం. హ్మ్. అలాగే గురుగారు. బా చెప్పారు. విన్నారు కదండీ! గురువుగారు మనకి చాలా బాగా చెప్పారు. మీరు కనుక ఏమైనా సందేహాలున్నా, గురుగారితో మాట్లాడాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం కదా! ఆ నెంబర్‌కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.